Hi friends,
Friends, welcome back to Jade Ganesh channel.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో సాంగ్ తీయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకో సాంగ్ ఏదంటే అనుకుంటున్నారా? కల్లా చూడు కాలేజీ పాప చూడు అనే సాంగ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అదిరిచ్చాం ఇద్దరం ఇద్దరం ఒక రేంజ్ ఫ్రెండ్స్. ఇది ఇది నెక్స్ట్ లెవెల్. ఇది ఇది పక్క హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా డైరెక్టర్ బాగా ఇప్పించాడు, కానీ ప్రస్తుతానికి ఇక్కడైతే లేడు మనిషి, ఎక్కడో అవతల ఎక్కడో పోయాడు. కానీ song friends picture picture like friends song మాత్రం. ఫ్రెండ్స్ నేను మీకు మాట ఇస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ రియల్ పక్కా హండ్రెడ్ డేస్ సాంగ్ ఇది. చాలా అంటే చాలా బాగా వచ్చింది friends. Hundred days fifty days అనలేనులే, కానీ ఊరికి ఏదో మనకు నోటి దోలు వస్తానని వాగుతున్నా. కానీ ఫ్రెండ్స్ సాంగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది, బాగా తీసాం కూడా.
మేమైతే చాలా కష్టపడ్డాం.
ఈ సాంగ్లో మాత్రం ఈ పాప చింపేసింది ఫ్రెండ్స్, డ్యాన్స్ దుమ్ము దుమ్ము దులిపేసింది. మీరే కామెంట్లలో చెప్తారు ఎలా ఉందో ఆ పాప డ్యాన్స్ ఎలా ఉందో, నా డ్యాన్స్ ఎలా ఉందో. కానీ ఇద్దరం కలిసి చేసాం డ్యాన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. కల్లాజోడు కాలేజీ mad cinema నుంచి చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ సాంగ్. చూడండి ఒకసారి. అంటే యాక్చువల్గా దీంట్లో ముగ్గురుతో తీయాల, మేము ఒకరితోనే ఇద్దరితోనే తీసాం, చాలా బాగా తీసాం. మూడు క్యారెక్టర్లు మేమే చేసాం. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ వీక్లో ఈ వీక్లో మీకు బేస్తారమో శనివారమో సాంగ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్
ఓకే
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment.
And subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.